దేవుని ప్రశస్త నామములో మీ అందరికీ శుభాలు కలుగునుగాక. బాగున్నారా? అందరూ క్షేమంగా ఉన్నారా? మరొక వాగ్దానం వినడానికి దేవుడు మనందరికీ ఇచ్చిన గొప్ప అవకాశాన్ని బట్టి ప్రభునామానికి మహిమ కలుగునుగాక. ప్రతిరోజు మీరు చెప్తున్న ప్రార్థన అవసరతను నోట్ చేసుకోవడం జరుగుతుంది. వాటి గురించి ప్రార్థిస్తున్నాము. మీరే బలమైన సాక్ష్యాలు దేవుని సన్నిధిలో చెప్పులాగున మీరు కూడా ప్రార్థించండి. నా దేవుడు నాకు విడుదలిస్తాడు, నా దేవుడే నాకు సమాధానాన్ని అనుగ్రహిస్తాడు, నా కుటుంబంలో ఎదురవుతున్న ప్రతి శోధన నుంచి, సమస్య నుంచి దేవుడే విడుదల కలుగు చేస్తాడు అనే నిశ్చయతతో ప్రార్థించండి. ఈరోజు కూడా దేవుని వాక్యాన్ని ధ్యానం చేసుకుందాము. లేఖన భాగాలు తెరిచి కీర్తనలు ముప్పై తొమ్మిదవ కీర్తన ఎనిమిదవ వచనము, నా అతిక్రమములన్నిటి నుండి నన్ను విడిపింపుము. Praise Lord. మనం అనేక రకాలైన తప్పులు చేసే మనుషులము. నీతిమంతుడు లేడు, ఒక్కడును లేడు. అందరూ పాపము చేసి దేవుడు అనుగ్రహించు మహిమను పొందలేకపోతున్నాం. అందుకనే కదా మనల్ని ప్రేమించిన దేవుడు పరలోక రాజ్యమును విడిచిపెట్టి మనందరి నిమిత్తము మానవుడిగా ఈ భూమి మీదకి వచ్చి తన రక్తాన్ని చిందించారు. ఎందుకు ఆయన వచ్చారు అంటే మన పాపాలు, దోషాల వలన, దేవునికి మనకి అడ్డుగోడగా ఉంటున్న ఈ భయంకరమైన క్రియల వలన, అతిక్రమముల వలన మనము దేవునికి దూరం అయిపోతున్నాం. ఆ నిత్యరాజ్యానికి చేర్చబడలేని వారిగా ఉంటున్నాం. అందుకే ఆయన ఈ భూమి మీదకి దిగి వచ్చారు. సర్వమానవాళ పాప పరిహారార్థము నేను ఈ భూమి మీదకి వచ్చాను అన్నారు. చాలామంది ఇదేదో కులమండి, మతమండి, వర్గమండి, జాతండి అని మాట్లాడుకుంటారు. కానీ ఇది కులము కాదు, మతము కాదు. ఇది కేవలము పరలోక రాజ్యానికి చేర్చబడే ఏకైక మార్గము. రక్షింపనేరకు విన్నట్లు యెహోవా హస్తము కొరచ కాలేదు, విననేరకు విన్నట్లు ఆయన చెవులు కూడా మందం కాలేదు. అంటే మీకు ఆయనకు మధ్య అడ్డుగోడగా మారిపోయిన మీ పాపాలు, దోషాలు తీసేసుకుంటే, మీ అతిక్రమాలు తీసేసుకుంటే దేవునికి ఇష్టమైన బిడ్డలుగా మార్చబడతారు. మనం తప్పులు చేస్తున్నామా? మన అతిక్రమాలు చేస్తున్నామా? మనం పాపాలు చేస్తున్నామా అంటే ప్రతిరోజు భయంకరమైన వ్యభిచారమైన మనసుతో ఉండడం పాపము కదా. నిన్ను రక్షించాలని దేవుడు ఇష్టపడుతున్నాడు. నిన్ను ప్రేమించాలని ఆయన నీ దరికే వచ్చి నీకు ఎన్నో రకాలుగా మాట్లాడుతుంటే, ఎన్నో మాటలు చెప్తా ఉంటుంటే, నీవు విరుద్ధంగా నీ కుటుంబాన్ని సరిగ్గా చూసుకోకుండా పాప సంబంధమైన క్రియలు చేయడమో మరి పాపము కాదా? అతిక్రమము కాదా? తన అతిక్రమములకు పరిహారము నొందినవాడు, తన పాపమునకు ప్రాయశ్చిత్తము నొందినవాడు ధన్యుడు. నీవు చేసిన తప్పులు, నీవు చేసిన అతిక్రమములు దేవుని దగ్గర ఒప్పుకో, తప్పకుండా క్షమించబడతావు. నీవు అనేక రకాలైన పాపిష్ట ఆలోచనలు కలిగి ఉంటున్నావు. సంసోను వలె ఏ స్త్రీని చూసినా, ఏ మనుషుల్ని చూసినా వ్యభిచార సంబంధమైన ఆలోచనలతో నింపబడిపోతున్నావు. లేనిపోని వ్యర్థమైన ముచ్చట్లు చెప్పుకుంటున్నావు, లేనిపోని మాటలు కల్పించి మాట్లాడుకుంటూ ఉంటున్నావు. ఇది కూడా పాపమేనండి. మన తలంపుల్లో పాపము చేస్తున్నాం. చాలామంది మాతో మాట్లాడుతూ చెప్తున్న ప్రార్థన అవసరత, నా భర్త తాగుడు జీవితం అండి, నన్ను కొడుతున్నాడు, నన్ను తిడుతున్నాడు, నన్ను హింసిస్తున్నాడు, అనేక రకాలైన ప్రాబ్లమ్స్ని మేము ఫేస్ చేస్తున్నామని చెప్తా ఉంటున్నారు. దేవుడి నీకు ఇచ్చిన భార్యను సంతోషంగా చూసుకో, అలాగే నీ భర్తను కూడా సంతోషంగా నీవు చూసుకోవాల్సిన అవసరత ఉంది. నీ బిడ్డలను, నీకు కలిగిన సమస్తం అంతా కూడా ఎవరైతే తాగుడు జీవితం కలిగి ఉంటారో, ఎవరైతే అనుమానపు జీవితం కలిగి ఉంటారో, ఎదుటి వాళ్ళ ఎదుగుదలను చూసి తట్టుకోలేక ఈర్ష్యతో, కోపముతో, అసూయతో ఉంటారో అది కూడా పాపమే. అక్రమ సంబంధాలను కలిగి ఉంటున్నావు, ధన వ్యామోహాన్ని కలిగి ఉంటున్నావు, మాట్లాడితే సినిమాలంటూ సీరియల్ అంటూ వ్యర్థమైన ఇంటర్నెట్తో టైం వేస్ట్ చేసుకుంటూ ఉంటున్నావు. అనేక భయంకరమైన వెబ్సైట్స్, పోర్నోగ్రఫీతో, బూతులతో, సరసోక్తులతో, చాటింగ్తో, ఈ సెల్ ఫోన్తో మాట్లాడు, గంటలు గంటల డిస్కషన్తో ఇలా నీ జీవితాన్ని వ్యర్థము చేసుకుంటున్నావు. చదువుకోవాల్సిన టైంలో చదువుకోక, జాబ్ సంపాదించాల్సిన టైంలో సంపాదించక, తర్వాత నువ్వు ఎంత ప్రయత్నం చేసినా నీ జీవితం అయిపోయిన తర్వాత ప్రేమ అంటూ, లేకపోతే లోక సంబంధమైన వ్యసనాలంటూ నీ బ్రతుకుని పాడు చేసుకున్న తర్వాత, నీవెంత ప్రయాసపడిన తర్వాత ఏమాత్రం కూడా ఉపయోగం ఉండదు. దయచేసి దేవుని సేవకుడిగా మీతో చెప్పగలను, దేవుని దగ్గర ఒప్పుకో, దేవా నేను చేసిన తప్పులు అనేకంగా ఉన్నాయి. మరి ఎవరు క్షమిస్తారు? మన దోషాలు, మన పాపాలు, మన అతిక్రమంలో దేవుని దగ్గర ఉంచితేనే కదా దేవుడే మన పాపాలు క్షమించేది. ప్రార్థన చేయి, vakyam చదువు, సువార్త క్రమాన్ని ప్రకటించు, ఆధ్యాత్మిక స్థితిని కలిగి ఉండు, నీ కుటుంబం అంటే ప్రేమ కలిగిన బిడ్డలుగా ఉండు. నీవు ఆయన దగ్గరికి వస్తే నీ పాపమంతా కూడా క్షమిస్తాడు. యేసుక్రీస్తు ప్రభులు వారి ద్వారానే మనకు పాప క్షమాపణ కలుగుతుంది. జంతువుల రక్తమో, కోడెల రక్తమో, మేకల రక్తమో నీ పాపములు క్షమించబడేది కాదండి. దేవుడు నిన్ను రక్షిస్తాడో, ఆయనే రక్షణ కలుగు చేయగలిగిన వాడు. నిన్ను రక్షించడానికే వచ్చాడు. నీ పాపములు క్షమించడానికి, నిన్ను రక్షించడానికి వచ్చిన దేవుని దగ్గరికి వచ్చి నువ్వు మనసారా ప్రార్థన చేస్తే నీకున్న ప్రతి శోధన, ప్రతి కలవరం, ప్రతి బాధని ఆయనే విడుదల కలుగు చేస్తాడు. నువ్వు బాధపడుతున్నావేమో, పాస్టర్ గారు రోగ సమస్యలతో ఉంటున్నాను, స్వస్థత లేక ఎంతగానో కృంగిపోతున్నారు అంటే గాయములు చేయువాడు ఆయనే, స్వస్థపరిచే యెహోవానో నేనే అని మాట్లాడుతున్నారు కదా. అనేక మంది యేసు ప్రభుల వారి దగ్గరికి వస్తే స్వస్థత పొందుకోలేదా? మేలులు పొందుకోలేదా? కుంటి వారికి నడకనిచ్చాడని, మోగవారికి మాటనిచ్చాడని, కుష్టి వ్యాధి కలిగిన వారు బాగుపడ్డారని, ఆ పన్నెండు సంవత్సరాల నుంచి రక్తస్రావం కలిగిన రోగి ఆయన వస్త్రపు చెంగును ముట్టుకుంటే స్వస్థపరచబడిందని, ఇంకా దెయ్యములు పట్టుకున్న వారు వదిలించబడ్డారు అని అనేక మాటలు మనం వింటున్నాము కదా. నీ విశ్వాసాన్ని బట్టే ఘనకార్యాలను చూడగలుగుతావు. నీవు విశ్వాసం కలిగి దేవుని దగ్గరికి వచ్చి మొరపెట్టి స్వస్థత ప్రార్థన చేయి. విశ్వాస సహితమైన ప్రార్థన రోగిని ఏం చేస్తుందంట? స్వస్థపరిచిద్ది. మనసారా ప్రార్థన చేయి, మనస్ఫూర్తిగా ప్రార్థన చేయి. దేవా నీవే నాకు దిక్కు, నీవే నా ఆధారము, నన్ను బలపరచయ్యా, నన్ను నింపయ్యా, నన్ను స్వస్థపరచయ్యా. ఈ బీపీలతో, షుగర్లతో, కిడ్నీ సమస్యలతో, లివర్ ఫంక్షనింగ్తో, అనేక రకాలైన సమస్యలతో అరికాల మొదలుకు నన్నెత్తు వరకు కూడా తండ్రి నన్ను బాగు చేయవా, నన్ను శుద్ధీకరించవా, నిన్నే నమ్ముకుంటున్నాను. ఈ హాస్పిటల్ చుట్టూ, డాక్టర్ల చుట్టూ ఈ మందులు వేసుకుని అయ్యో నా పరిస్థితి గందరగోళంగా అయిపోతుందని ఎంతగానో వేదన చెందుతున్నావేమో, నిన్ను పరిచే పరమ వైద్యుడు ఆయనే. ఆయనను అడుగు, దేవా నాలో ఉన్న పాపాలు దోషాలన్నిటినీ తీసివేయి తండ్రి, నన్ను క్షమించు, నన్ను బాగు చేయి అని అడిగితే ఆయన నీ పట్ల తప్పకుండా కృప దయచేస్తాడు. ఎవరైతే ఎదురు చూస్తున్నారో, ఉన్నతమైన స్థితికి వెళ్ళాలని ఆశపడుతున్నారో, ఎవరైతే ఆస్తికర్తలుగా ఉండాలి అని ఇష్టపడుతున్నారో ఆయన ఆజ్ఞలను పాటించండి. vakyam ఏం చెప్తుందో తెలుసా? ఎవరైతే ఆయన ఆజ్ఞలను పాటిస్తారో వారు ఆస్తికర్తలు అవుతారంట. ఎవరైతే దీన స్థితిలో ఉంటున్నారో, దారిద్ర్యమైన పరిస్థితిలో ఉంటున్నారో, అయ్యో ఎవరు నన్ను లేవనెత్తుతారో, నా దీనవస్థ నుంచి, నా దారిద్ర్యమైన పరిస్థితి నుంచి, నేను కూరుకుపోయిన ఈ భయంకరమైన అప్పుల ఊబిలో నుంచి ఎవరు నన్ను లేవనెత్తుతారంటే ఓర్పుతో సహనముతో ఎదురు చూడు. నువ్వు ఏ స్థితిని కలిగి ఉన్న, జిగటగల దొంగ ఊబిలో ఉంటున్నా, నాశనకరమైన తెగుల్లో నువ్వు బాధపడతా ఉంటున్నా సరే, నిన్ను లేవనెత్తగలిగిన వాడు, నిన్ను బలపరచగలిగిన వాడు, నిన్ను కృపచూపగలిగిన వాడు, నిన్ను ఉన్నతమైన స్థితికి లేవనెత్తే దేవుడు ఉన్నాడు కదా. నువ్వేం కలవరపడవాక, సంతోషించు, ప్రభునందు ఆనందించు, సంపూర్ణత కలిగి ఉండు. అరకొర భక్తి చేయబాక. ఉంటే చల్లగానైనా ఉండు, లేకపోతే వెచ్చగానైనా ఉండు. ఈ నునువెచ్చని స్థితిని మాత్రం కలిగి ఉండబాక. సంపూర్ణమైన భక్తి చే భక్తి విషయంలో, రక్షణ విషయంలో, విశ్వాసం విషయంలో, ప్రార్థన విషయంలో దేవాన్ని సన్నిధిలో నేను ఒకే మనసు కలిగి, ఒకే గురి కలిగి నేను ప్రార్థన చేస్తానయ్యా, సమాధానంగా నీ సన్నిధి నేను వెతుకుతాను తండ్రి అని ఎప్పుడైతే నువ్వు మనస్ఫూర్తిగా ప్రార్థన చేస్తావో, నీ ప్రాణాత్మ దేహాలను, నీ శరీరంలో ఉంటున్న ప్రతి అవయవాన్ని కూడా దేవుని కొరకు సమర్పించు. దేవుని దగ్గర మోకరిల్లు ప్రార్థన చేయి. ప్రతి మోకాళ్ళు కూడా ఆయన దగ్గర ఉంచు. నీ కాళ్ళు ఉంచు, నీ చేతులు, నీ హృదయం, నీ చెవులు, కళ్ళు, కాళ్ళు, మొత్తం అంతా కూడా నీ శరీరం అంతటిని కూడా దేవుని దగ్గర మోకరించి ప్రార్థించు. దేవుణ్ణి అడుగు. ఆత్మతో సత్యముతో ప్రభుని ఆరాధించు. ప్రభువా నీకు సాక్షిగా నిలబడాలి అని తీర్మానం చేసుకుంటున్నానయ్యా. దయచేసి నాతో మరొక వాగ్దానం బట్టి మాట్లాడినందుకు వందనాలయ్యా. నా అతిక్రమములన్నిటినీ నీ సన్నిధిలోనే ఒప్పుకుంటున్నాను. దయచేసి నన్ను క్షమించవా, నాకు కృప కలుగు చేయవా, నాకు సమాధానాన్ని అనుగ్రహించవా. నీవే కృప కలుగు చేయగలిగిన వాడివి, నీవే నాకు ఆధారమును అనుగ్రహించగలిగిన దేవా, నీకే మహిమ ఘనత ప్రభావములు కలుగును గాక తండ్రి అని మోకరిద్దాం, ప్రార్థన చేద్దాం. నీ పాపాలు క్షమించబడితే, నీ దోషాలన్నీ కూడా క్షమించబడితే సర్వోన్నతుడైన దేవుని కృపను పొందుకుంటావు. నీవు చేసిన తప్పులు బట్టే దేవునికి విరుద్ధంగా తయారయ్యావు గనుక దేవుని దగ్గర మోకరిద్దాం. ప్రార్థన. కృపాసత్య సంపూర్ణుడా, మా గొప్ప దేవ, అనేక రకమైన ఆర్థిక సమస్యలతో, రోగ సమస్యలతో, కుటుంబ సమస్యలతో బాధపడుతున్న మా అందరి జీవితాల్లో ఏం చేస్తే విడుదల పొందుకుంటామని, మేము ఎలా విడుదల పొందుకుంటామని మాతో మాట్లాడినందుకు వందనాలు తండ్రి. దేవాన్ని బిడ్డలందరినీ కూడా దీవించండి, ఆదరణ దయచేయండి, కుటుంబాల్లో నెమ్మదిని సమాధానాన్ని మీరు అనుగ్రహించండి ప్రభువా. దేవా, మా పాపాలు, మా దోషాలు, మా అతిక్రమాలు, మేము చేస్తున్న అనేక రకాలైన మిస్టేక్స్ అన్నీ కూడా మీకు విరుద్ధమైన కార్యాలు మేము చేస్తున్నాము తండ్రి. దయచేసి మమ్మల్ని క్షమించండి ప్రభువా. నీ సన్నిధిలో ఎలా నడుచుకోవాలో, ఎలా ఉండాలో, వీటి నుంచి ఎలా బయటపడాలో, ఏ కార్యాలు చేస్తే మేలుల చేత నడిపించబడతామో, ఏ పని చేస్తే మేము దీవెన పొందుకుంటామో, ఏ పనుల ద్వారా మేము ఉన్నతమైన కాపుదల పొందుకుంటామో మాకు నేర్పించమని వేడుకుంటున్నాం.
ప్రార్థన, వాక్యము, సువార్త, ప్రేమ కలిగి, సిలువ భారము కలిగి మేము కూడా ముందుకు సాగుటకు తగినటువంటి కృపను మాకు దయచేయండి ప్రభువా. దేవా, మేము పరివర్తన కలిగిన బిడ్డలుగా, మా ప్రవర్తన సరిగ్గా నడుచుకునేవారిగా, దేవా నీతిగా నిలబడేవారిగా, పాటలతో, ప్రార్థనతో, వాక్యముతో, సాక్ష్యముతో దేవాన్ని సన్నిధిలో మేము నిలబడుటకు తగినటువంటి కృపను మా అందరికీ కూడా మీరు అనుగ్రహించి స్థిరపరిచి కాపుదల దయచేసి దీవించి ఆదరణ దయచేయమని వేడుకుంటున్నాం. దేవా, మరొక వాగ్దానము ద్వారా మాతో మాట్లాడినందుకు వందనాలు తండ్రి. ఒట్టివారమయ్యా, మట్టివారమయ్యా, మాట్లాడలేనటువంటి నా ద్వారా ఈ పరిచర్యను జరిగిస్తున్నందుకు స్తోత్రాలు తండ్రి. నీ బిడ్డలను దీవించండి. అలాగే ప్రేయర్ టవర్ మెంబర్స్ అందరినీ కూడా మీరు మిక్కిలిగా ఆశీర్వదింపు చేయండి. ఏ ప్రేయర్ గ్రూప్స్ అయితే ప్రేయర్ చేస్తున్నాయో ప్రభా, ఏ ప్రార్థన అవసరతల గురించి నీ సన్నిధిలో మొరపెడుతున్నాయో తగిన ప్రత్యుత్తరమును కలుగు చేసి విడుదలిచ్చి ఆశీర్వదించమని, అలాగే మందిర నిర్మాణాలన్నింటిలో కూడా నీ కాపుదల కలుగు చేసి స్థిరపరిచి దీవించమని, బలాభివృద్ధిని కలుగు చేయమని, పరిచర్య అనేక మందికి చేరుటకు నీ ఆత్మ సహాయము మా అందరికీ అనుగ్రహించి స్థిరపరిచి కృపదయచేసి దీవించమని మా ప్రియ రక్షకుడైన యేసు నామములో అడుగుచున్నాము తండ్రి, ఆమెన్. మన తండ్రి అయిన దీవెన, కుమారుని యొక్క కృప, పరిశుద్ధాత్మని అన్యోన్య సహవాసపు సన్నిధి ఎల్లకాలము దేవుని ఆత్మ బిడ్డలకు, కుటుంబాలకు తోడయుండి మరి ఎక్కువైన ఆశీర్వాదములు దీవెనలో బిడ్డలందరికీ కలుగు చేసి స్థిరపరిచి ఆదరణ దయచేయబడునుగాక. ఆమెన్. యేసు రక్తమే జయం, సిలువ రక్తమే జయం. ప్రభు యేసు నామములో సంపూర్ణ జయము, అపవాది క్రియలకు అనంత నాశనమును కలుగునుగాక. ఆమెన్. ప్రతిరోజు ఉదయం ఆరు గంటలకు లైవ్ ఆరాధన వస్తుంది. తప్పకుండా ప్రార్థనలు ఏకీభవించండి. మీ ప్రార్థన అవసరతలను మా అందరికీ కూడా తెలియచేయండి. వాటన్నింటి విషయమై ప్రార్థన చేద్దాం. అలాగే మందిర నిర్మాణాలు జరుగుతున్నాయి, వాటన్నిటి గురించి ప్రార్థన చేద్దాం.